సర్లే పద. అమ్మా.
ఒరే చిన్నోడా, మీ నాన్నగారి పరిస్థితి చూసావా? ఈ ఊళ్ళో మంచి డాక్టర్కి చూపించి మీ నాన్నగారికి నయం చేయించరా.
తప్పకుండా అమ్మా. పెద్దోడా, డాక్టర్ గారు ఏమన్నారు?
ఇది ప్రయోజనం లేని కేసు అన్నాడు రా.
అసలేం జరిగిందిరా?
నాన్న ఏదో ఆఫీస్కి ఉద్యోగం కోసం వెళ్ళాట, తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఉద్యోగానికా? మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా?
సార్, ఈ మందులు పట్టండి.
ఇదిగో. ఒరే పెద్దోడా, నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు. నా పనులన్నీ ఆగిపోయాయి. నాన్నగారి దగ్గర నువ్వు ఉండు, అవసరమైతే కబురు చేయి, నేను వస్తాను.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎలారా? నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
అది కాదురా పెద్దోడా, పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డని పనులున్నాయి. ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా? ఈ మనిషి చావను చావడు, బతకను బతకడు, మధ్యలో మనల్ని చంపుతున్నాడు.
ఏమండి, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
నాన్న.
రేయ్, ఏ మందులకో అయి ఉంటుంది. ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది.
సి మిస్టర్ రవి, మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తోంది.
ఈ విషయం ముందే తెలుసుంటే పోయాక వచ్చిండేవాడిని. అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను.
ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు. మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది.
అదిగో మీ నాన్నగారు వచ్చారు. ఆ దిండు కాళ్ళ దగ్గర వేయమా, మెత్తగా ఉంటుంది.
ఇటివ్వండి.
అమ్మా లలిత, కరెంటు పోతుందేమో, విసనకర్ర వెతుకో.
అలాగే అత్తయ్య.
నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
ఆగరా పెద్దడా, బయటే పడుకోబెడదాం.
ఎవరన్నా చూస్తే బాగోదేమోరా.
అది కాదురా, చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కొంప పాడు పెట్టాలి. ఆ సంగతి తెలుసుగా.
కరెక్టేరా నువ్వు చెప్పింది.
ఆయన కోసం లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప మీద బయట పడుకోబెట్టారేమిట్రా? లోపలికి తీసుకురండి. ఏమండి మాట్లాడరేమిట్రా? చెప్పేది మీకేరా? ఒరే,
లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసమ్మా, కానీ ఏదన్నా జరిగితే?
ఏదైనా జరిగితే అంటే
అమ్మా, పెద్దదానివి నీకు తెలీదా?
ఆ
ఎంత గొప్పవాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు.
నోడా, ఇదేనా చివరికి? ఇదేనా ఈయనకు చిక్క చాప అంతేనా? ఏమండి, చాప పాతదయింది పారేద్దామండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు. ఎందుకైనా ఎందుకైనా అండి? ఒరే, చాప మీద దుప్పటి కూడా లేదురా, తల కింద ఎత్తు లేదురా, ఆయన పడుకోలేరురా, ఆయన వల్ల కాదురా, ఆయన వల్ల కాదు. ఒరే, ఆ రంగడికి కబురు చెయ్యండిరా, కబురు చెయ్యండి.
నేను అర్జెంటుగా రంగాన్ని కలవాలి. రంగా,
ఏమండి?
అత్తయ్య,
మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది. మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు?
చూడు రాణి, రేపొక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి దాకా నేను ఆగను.
సరే, రేపు ఒక్కరోజు ఓపిక పడతాను. ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను. నేనెవర్ని కేర్ చేయను.
అన్నయ్య, పాపం అమ్మ ఏడుస్తోంది, మన దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది. రా అన్నయ్య.
ఊరుకోండి అత్తయ్య.
అమ్మా, అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా. అలా ఏడవకమ్మా. ఇది శ్రావణ మాసం, అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి. నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా. ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది.
ఈ స్థితిలో నేను వెళ్ళలేనురా.
నా మాట కాదనకమ్మా. ఆ దేవుడు కన్న కొడుకులనిచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా. కావాలంటే వదిన్ని చెల్లిని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా. నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం. వెళ్ళిరామ్మా, నా మాట విను ప్లీజ్. వెళ్ళిరా చెల్లాయ్, వెళ్ళండి. నాన్నగారి ఆరోగ్యం కుదుట పడితే.